హాయ్ హాలో అందరికీ నమస్కారం. Welcome to my channel Bujji StudioX. Guntur mirchi market report. ఈరోజు డేట్ వచ్చి ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో ఏ ఏ రకాలకు ఏ ఏ రేట్లు జరిగినవో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరందరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇక ముందుగా మిర్చి యార్డుకు ఈరోజు ఎంత సరుకు వచ్చిందో చూద్దాం. బయట ప్రాంతాల నుండి మిర్చి యార్డుకు సుమారు ఇరవై వేల టిక్కీలు వచ్చాయి. అదేవిధంగా గుంటూరులోని ఏసీల నుండి సుమారు యాభై వేల టిక్కీలు మిర్చి యార్డుకు వచ్చాయి. ఇక రేట్ల వివరాలకు వస్తే ఏసీ తేజ మీడియం రకాలు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల వరకు బేరాలు జరిగినవి. A C Teja medium best best క్వాలిటీలు పన్నెండు వేల నుండి పదమూడు వేల వరకు బేరాలు జరిగినవి. ఏసీ తేజ జనరల్ మార్కెట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఏసీ తేజ డీలక్స్ రకాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందలు పదమూడు వేల ఏడు వందలు. అదేవిధంగా ఏసీ ఆర్మూరు మీడియం రకాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు. ఏసీ ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ పదివేల ఐదు వందల నుంచి పదివేల ఏడు వందలు పదివేల ఎనిమిది వందలు. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు పదివేల నుంచి పదమూడు వేలు. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. A C three four one deluxe క్వాలిటీలు రేరు క్వాలిటీలు పద్నాలుగు వేలు. ఏడ ఏ యాడ్లో వచ్చే తలకి A C three four one deluxe క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఏసీ సింజెంటా బళ్ళారి రకాలు ఎనిమిది వేల నుండి పదివేలు పదివేల ఐదు వందలు. ఏసీ సింజెంటా దేశవాళీ రకాలు ఎక్కువగా పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు. ఏసీ సింజెంటా దేశవాళీ డీలక్స్ రకాలు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు. ఏసీ సూపర్ టెన్ క్వాలిటీలు త్రీ థర్టీ ఫోర్ రకాలు జనరల్ మార్కెట్ తొమ్మిది వేల నుండి పన్నెండు వేలు. ఏసీ సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. ఏసీ నెంబర్ ఫైవ్ కర్ణాటక రకాలు తొమ్మిది వేల నుండి పదివేలు. ఏసీ నెంబర్ ఫైవ్ దేశీవాళీ రకాలు పన్నెండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందలు. A C number five deluxe rare క్వాలిటీలు పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు. A C three double five Byadgi deluxe రకాలు పన్నెండు వేల రెండు వందలు. A C two zero four three క్వాలిటీలు తొమ్మిది వేల నుండి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు.
Two zero four three deluxe క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందలు. ఏసీ షార్కు పదివేల ఐదు వందల నుండి పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఏడు వందలు. ఏసీ షార్క్ సన్నం తేజ టైప్లో మిక్సింగ్కి పన్నెండు వేల నుండి పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు. ఏసీ రోమి టూ సిక్స్ క్వాలిటీలు పదివేల నుండి పన్నెండు వేల ఐదు వందలు. ఏసీ రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేల ఏడు వందల నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు. ఏసీ క్లాసిక్ రకాలు ఎనిమిది వేల ఐదు వందల నుండి పదివేలు, పదివేల ఐదు వందలు. ఏసీ బంగారం రకాలు పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఇకపోతే కర్నూలు రకాలు అంటే డీడీలు, వన్ జీరో ఎయిట్ వన్లు, టూ సెవెంటీ త్రీలు, కుబేరాలు లాంటి రకాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఏసీ టూ సెవెంటీ త్రీ రకాలు మీడియం బెస్ట్, బెస్ట్లు పదకొండు వేల నుండి పదమూడు వేల వరకు బేరాలు జరుగుతున్నవి. ఏసీ డీడీలు మీడియం, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుండి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. A C one zero eight one సువర్ణ బ్యాడిగి రకాలు పదివేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. ఏసీ త ఏసీ తేజ తాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. A C super ten three thirty four తాలు మూడు వేల నుండి నాలుగు వేలు, నాలుగు వేల రెండు వందలు. ఏసీ సీడు తాలు మూడు వేల నుండి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు. ఇవి ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో జరిగిన రేట్ల వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా ప్రతిరోజు మీకు గుంటూరు మిర్చి యార్డులో జరిగే ధరలు తెలుపుతూనే ఉంటాము. అదేవిధంగా మీరు అడిగే వివరాలకు కూడా సమాధానం ఇస్తూ ఉంటాము. దయచేసి మీకు ఎటువంటి సందేహం ఉన్నా వెంటనే నాకు ఒక కామెంట్ చేయండి. వెంటనే మీ సందేహానికి సమాధానం ఇస్తాము. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.